అమ్మవారికి ఇక్కడ బోనం ఎక్కడం జరుగుతుంది. ఇక్కడ కళ్యాణం కూడా జరుగుతుంది. balkampet yellamma kalyanam ముందల్లే ఉంది కాబట్టి మేము గోల్కొండ బోనాలు అయిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి కూడా చేస్తాం. కాబట్టి ఒగ్గు పూజారులతో కలిపి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ బల్కంపేట కాడ కూడా మళ్ళీ రంగరంగ వైభవంగా అమ్మవారి బోనాలు ఉంటాయి. ఫస్ట్ గోల్కొండ మీద ఉంటుంది, గోల్కొండ తర్వాత మళ్ళీ బల్కంపేట ఉంటుంది. కాబట్టి అందరికంటే ముందుగా మేము రావాలని ఇక్కడ వచ్చినాము. స్వామి అమ్మవారు కళ్యాణం చేసుకొని పోతాం, గంగ పూజకు పోతున్నాం. ఇప్పుడు
ఏమేమి బోనాలు ఏమేమి రకాలుగా చేస్తారు మీరు?
ఎన్ని రకాల బోనాలు అంటే అమ్మవార్లకు ఆషాఢ మాసంలో కట్టమైసమ్మ కానీ, బంగారమైసమ్మ కానీ, రేణుక ఎల్లమ్మ కానీ, నల్లపోచమ్మ కానీ, అమ్మ ఉజ్జయిని మహంకాళి కానీ అందరికీ అమ్మవార్లకు ఏడు రక ఎల్లెళ్ళకు రకరకాలుగా ఎవరికి వీలైనట్టు వాళ్ళు కొందరు వనమైసమ్మ అంటారు. రకరకాలుగా బోనాలు చెల్లించి ఆ తల్లిని శాంతి చేస్తాము. మాకు కురిసే వర్షాలు మంచిగా కురవాలి, పండే పంటలు మంచిగా పండాలి, అందరూ సర్వే జనా సుఖినో భవంతు అనే టైప్లో ఉండాలి. కాబట్టి మన అమ్మవారు చల్లని తల్లి, మన ఈ తల్లి balkampet తల్లి ప్రతి సంవత్సరం ఎప్పటికీ నెలకొకసారి నెలకొకసారి వస్తూనే ఉంటాం. అది కాకుండా కూడా గౌరెల్లి నుంచి చెనగ గౌరెల్లి తల్లిది గౌరెల్లి ఎల్లమ్మ తల్లి, మాది చెనగచెర్ల బోడుప్పల్. మేము ఎప్పటికీ వస్తూనే ఉంటాం, నెలకొకసారి నెలకొకసారి వస్తూనే ఉంటాం, వారం వారం వస్తాము. ఇది బలువారం కాబట్టి మేము ముందుగా రావాలని వచ్చినాము. ఇల్లు పెద్దంబరపేట నుంచి వచ్చారు భక్తులు. ఇదే విధంగా మేము ఎప్పటికీ ఇక్కడికి వచ్చి బోనాలు చెల్లించడం జరుగుతుంది.